Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పాపం తన కొడుకు గురించి తన కొడుకుకే చెప్పటానికి సిద్ధమయ్యింది మేఘన. భార్గవి, హమ్మయ్య, ఈ ఆంటీ కొడుకు పోలీస్ అంట, ఖచ్చితంగా నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకొకసారి వాడు నన్ను కానీ ఇబ్బంది పెట్టాడు అంటే ఖచ్చితంగా జైల్లో ఉంటాడు అని అనుకుంటూ బయటకు చూస్తుంది. అప్పటికే భార్గవ్ మేఘన రావటంతో తన తల్లిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఇక భార్గవికి అక్కడ ఎంత చూసినా కూడా భార్గవ్ కనపడడు. ఏంటబ్బా వీడు కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. కానీ ఎక్కడా కనిపించకపోవటంతో వెళ్ళిపోయినట్లుగా ఉన్నాళ్లే, హమ్మయ్య అంటూ గుండెల మీద చేతులు పెట్టుకుని తను కూడా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అలా భార్గవ్ మేఘన ఇద్దరు ఇంటికి వెళ్ళిన గంట తర్వాత ఆకాష్ గౌతమ్ ఇద్దరు కూడా ఇంటికి ముఖం వేలాడేసుకుని వస్తారు. ఏమైందండి, మీరిద్దరూ అలా కంగారుగా వెళ్ళిపోయారు, అసలు ఏం జరిగింది, ప్రాబ్లం ఏంటి అని మేఘన అడిగింది. ఏముంది, మన కన్స్ట్రక్షన్లో వర్క్ చేయడానికి వర్కర్స్ ఎవరు కూడా రావటం లేదు, ఎవరో కావాలి అని ఆపినట్లుగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూసి అందరినీ వర్క్లోనికి రమ్మని చెప్పి వస్తున్నాం. వాళ్ళేమో మాకు జీతాలు ఎక్కువ కావాలి, ఒకవేళ మీరు మాకు జీతం ఎక్కువ ఇవ్వకపోతే రామంటూ గోల చేస్తున్నారు. ఇక ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని వచ్చేశాను అని ఆకాష్ నీరసంగా అన్నాడు. అదేంటి ఇప్పుడు జీతం పెంచమని అడగటమేంటి? ఇప్పటి వరకు కూడా మనం వాళ్ళకు చాలా బెస్ట్ ఇస్తున్నాం కదా, అవన్నీ కాదు అని ఇంకా పెంచమని అడగటమేంటి? దీని వెనక ఎవరైనా ఉన్నారా అని తన అనుమానం వ్యక్తం చేసింది మేఘన. వర్ష ఆ మాటలు వింటూ అందరికీ కూడా కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది. భార్గవ్ కాఫీ తాగుతూ, రేపు ఉదయానికి ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోతుందిలేమ్మా, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటాడు. ఎవరు తన తల్లిదండ్రులకి అలాంటి ప్రాబ్లం క్రియేట్ చేశారో, అది కూడా కావాలి అని చేస్తున్నారు అతనికి తెలుసు కాబట్టి అలా తన తల్లిని టెన్షన్ పడద్దు అని అన్నాడు. నువ్వేమీ నీ పోలీస్ పవర్ని ఉపయోగించవలసిన అవసరం లేదులేరా, నార్మల్గా అది అందరి కన్స్ట్రక్షన్స్ దగ్గర జరుగుతూనే ఉండేది, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు, మేం చూసుకుంటాంలే అని చెప్పి గౌతమ్ తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. భార్గవ్ కూడా చాలా సింపుల్గా, ఓకే నాన్న, నేనేమి పట్టించుకోను, మీరే సాల్వ్ చేసుకోండి అని అంటాడు. భార్గవ్ ఖచ్చితంగా రాబర్టే ఇదంతా చేస్తున్నాడు, తన పవర్ని ఉపయోగించకుండా తెలివిని ఉపయోగించి రాబర్ట్కి వ్యతిరేకంగా ఆ కూలీల అందరినీ కూడా ఎప్పటిలా పనిలోనికి వచ్చే విధంగా చేస్తాడు భార్గవ్.
రాబర్ట్ జైల్లోనే ఉండి నా ప్లాన్ ఏంటి ఇలా రివర్స్ అయ్యింది అని అసహనంగా ఫీల్ అవుతూ గట్టి దెబ్బ కొట్టాలి, ఒక్కసారిగా నువ్వు కోలుకోని విధంగా అటువంటి పెద్ద దెబ్బ కొడితే ఇక నువ్వు నన్ను పట్టించుకోవు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ భార్గవ్, రాబర్ట్ నువ్వు ఎన్ని చేసినా కూడా నా ఫ్యామిలీని నేను కాపాడుకుంటూ ఉంటాను, అది కూడా నీ నుంచి. తెలిసి తెలిసి కూడా నీలాంటి వాడి ముందు నా ఫ్యామిలీని ఎందుకు నిలబెడతాను, త్వరలోనే నీ అంతం చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు. సాత్విక్ భాషిత ఇద్దరూ కూడా ఐస్ క్రీమ్ పార్లర్లో కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న భార్గవ్ వాళ్ళిద్దరినీ చూసి, భాషిత ఏంటి ఎవరితోనో ఉన్నట్లుగా కనిపిస్తుంది, ఇంతకీ ఎవరతను, మాకు చెప్పను కూడా లేదే అని ఆలోచిస్తూనే లోపలికి వెళ్ళాలా వద్దా అని సంకోచిస్తున్నాడు. లోపలికి వెళితే తన చెల్లిని తానే అవమానించినట్లు అనుమానించినట్లు అవుతుంది అని, వెళ్ళకపోతే అసలు ఏంటి వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం నాకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ వాళ్ళిద్దరినీ గమనిస్తూ ఉన్నాడు. సాత్విక్ భాషిత ఇద్దరూ కూడా ఒకరి చేతిని ఒకరు పట్టుకొని చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఉండటం వల్ల తను అనుకున్నది అవునా కాదా అని తెలుసుకోవాలి అని మాత్రమే అనుకుంటాడు. కరెక్ట్గా అదే టైంలో భాషిత రెస్ట్ రూమ్కి వెళ్ళిపోతుంది. భాషిత సాత్విక్ నుంచి కొంచెం దూరం వెళ్ళటం ఆలస్యం, భార్గవ్ సాత్విక్ ముందు వచ్చి కూర్చుంటాడు. హలో బాస్, మీరేంటి ఇలా వచ్చి కూర్చున్నారు, ఇక్కడ ఉన్నారు, మీరు వేరే ప్లేస్ చూసుకొని కూర్చోండి అని అన్నాడు సాత్విక్. ఎవరున్నారేంటి బాస్, గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండేనా అని నవ్వుతూ అడిగాడు భార్గవ్. ఎవరైతే మీకేంటి బాస్, ఉన్నారు అని చెప్పాను కదా, ఇంకా ఈ క్వశ్చన్స్ ఏంటి, వెళ్ళండి అని అన్నాడు సాత్విక్. అబ్బో, ఇలా సీరియస్ అవుతున్నావు అంటే ఖచ్చితంగా గర్ల్ ఫ్రెండే. ఇంతకీ మీ విషయం ఇంట్లో చెప్పారా, ఒప్పుకున్నారా మీ పెళ్ళికి అని అడిగాడు ఇన్ఫర్మేషన్ లాగాలి అని. ఇవన్నీ నీకెందుకు, నువ్వెందుకు అడుగుతున్నావు అని అడిగాడు సాత్విక్. ఏదో బాస్ తెలుసుకుందాము అని చెప్పొచ్చు కదా, లవ్ స్టోరీస్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అని ఏదో ఒక రాయి వేశాడు చెప్తాడా లేదా అని. సాత్విక్ సిగ్గుపడుతూ, మా ఇంట్లో మా ప్రేమ విషయం తెలుసు, ఇక వాళ్ళ ఇంట్లో త్వరలో తను చెప్తాను అన్నది. అయితే మీ ఇంట్లో మీ పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందన్నమాట అని అడిగాడు భార్గవ్. అవును అని సిగ్గుపడుతూ తల ఊపుతాడు. అప్పటికే భాషిత రెస్ట్ రూమ్ నుంచి బయటకు వస్తూ ఉండటం గమనించిన భార్గవ్ వెంటనే అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. ఏంటి సాత్విక్ అలా సిగ్గుపడుతున్నావేంటి అని అడిగింది భాషిత అక్కడికి వచ్చి కూర్చొని. అప్పుడు తలపైకెత్తి ఎదురుగా చూశాడు. భాషిత ఉండటంతో ఎక్కడ ఇతను అని అనుకుంటూ చుట్టూ చూస్తే వెళ్ళిపోయినట్లు ఉన్నాళ్లే అని అనుకుంటూ ఏమీ లేదులే, సరే పద వెళ్దాం అంటూ ఇద్దరూ కూడా హాస్పిటల్కి వెళ్ళిపోతారు.
చరణ్ భార్గవిని తన ప్రేమలో పడేయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ భార్గవి మాత్రం చరణ్ వైపు కన్నెత్తి కూడా చూడదు. అతనిని ఒక ఎంప్లాయీ లేదు అంటే ఒకప్పటి తన సీనియర్గా మాత్రమే చూస్తుంది తప్ప అంతకు మించి వేరే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా అతడిని చూడలేదు. అలా చరణ్ వర్క్ కంప్లీట్ అవ్వటంతో అది భార్గవి దగ్గరకు తీసుకొని వచ్చి సైన్ కావాలి భార్గవి అని అంటాడు. అతను పేరు పెట్టి తనని పిలుస్తూ ఉన్నా కూడా ఒకప్పుడు సీనియర్ కాబట్టి ఎక్స్క్యూజ్ చేసి సైన్ చేసి, ఓకే మిస్టర్ చరణ్, మీరు వర్క్ చాలా బాగా చేస్తున్నారు, మీకు ప్రమోషన్ ఇవ్వాలి అని మేనేజ్మెంట్ ఆలోచిస్తుంది, త్వరలో మీకు ప్రమోషన్ రావచ్చు అని నవ్వుతూ అంటుంది. Thank you Bhargavi, thank you so much అంటూ ఆమె దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుని ఊపుతూ తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు చరణ్. అతని దగ్గర నుండి ఆమె తన చేతిని వెనక్కి తీసుకుంటూ ఓకే ఓకే ఇక మీరు వెళ్ళొచ్చు అని చాలా సీరియస్గా మాట్లాడుతుంది భార్గవి. అబ్బా, 2 నిమిషాలైనా తనతో మాట్లాడదామంటే అస్సలు మాట్లాడనివ్వటం లేదే అని 2 అడుగులు ముందుకు వేసి, చెప్పటం మర్చిపోయాను భార్గవి, నాకు ప్రమోషన్ ఇస్తున్నందుకు నీకు పార్టీ ఇవ్వాలి అనుకుంటున్నాను, మరి నువ్వు నాతో బయటకు వస్తావా, మనిద్దరం సరదాగా అలా బయటకు వెళ్దామా అని అడుగుతాడు. అతని వైపు సీరియస్గా చూస్తూ నాకు వర్క్ ఉంది, ఇక మీరు వెళ్ళొచ్చు అంటూ చేతిని బయటకు చూపిస్తుంది. ఈ భార్గవిని లవ్లో పడేయాలి అంటే చాలా కష్టంరా బాబోయ్, ఎంత ట్రై చేసినా కూడా అస్సలు పడటం లేదు, కనీసం నా వైపు కూడా చూడటం లేదు, ఇక ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూనే నీరసంగా బయటకు వస్తాడు చరణ్. అలా నీరసంగా రావటంతో ఏంట్రా అలా నీరసంగా వస్తున్నావు అని తన ఫ్రెండ్ అడగటంతో జరిగిందంతా కూడా చెప్తాడు. తన ఫ్రెండ్ వెటకారంగా, ఆ భార్గవి నీకు అస్సలు పడదు, తను చాలా టఫ్, ఏదో నువ్వు ప్రేమిస్తున్నాను అంటూ తన వెనక తిరుగుతూ ఉన్నావు, కానీ అసలు తను నిన్ను పట్టించుకోనే పట్టించుకోవటం లేదు అని నవ్వుతూ అన్నాడు. ఆ మాటతో చరణ్కి చాలా కోపం వస్తుంది. ఎవరైనా సరే భార్గవిని నా ప్రేమలో పడెయ్యాలి అని ప్లాన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆఫీస్ అయిపోయిన తర్వాత భార్గవి కారులో ఇంటికి వెళుతూ ఉండగా కొంతమంది రౌడీలు ఆమె కారు చుట్టుముడతారు. భార్గవి కారు నుంచి కిందకు దిగకుండా వారి నుంచి తప్పించుకొని వెళ్ళాలి అని ట్రై చేస్తుంది. కానీ వాళ్ళు మాత్రం ఆమెకు ఎటువంటి అవకాశం ఇవ్వకపోవటంతో తన ప్రయత్నాన్ని ఆపి ఫోన్ చేతిలోనికి తీసుకుంటుంది. అప్పటికే రౌడీలు ఆమె కారు దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేయమని బలవంతంగా డోర్ని కొడుతూ ఉంటారు.
ఆమె భయంతో కార్ డోర్ ఓపెన్ చేయకుండా పోలీసులకి ఫోన్ చెయ్యాలి అని ట్రై చేస్తుంది. కానీ అప్పటికే రౌడీలు కారు అద్దాలు పగలకొట్టి డోర్ ఓపెన్ చేస్తారు. ఆమె చేతిలో నుండి ఫోన్ లాక్కొని పోలీసులకి ఫోన్ చెయ్యకుండా పక్కకు విసిరివేస్తారు ఫోన్ని. రేయ్ ఎవర్రా మీరు, నన్నెందుకు ఇలా ఆపారు, మీకేం కావాలి అని లేని ధైర్యాన్ని తెచ్చుకొని చాలా సీరియస్గా ఆ రౌడీలని అడుగుతుంది. ఏంటి పాప ఏం కావాలి అని మమ్మల్ని అడుగుతున్నావు, మేమేమడిగినా కూడా నువ్వు ఇస్తావా, ఇచ్చేంత కెపాసిటీ నీకు ఉందా అని వంకరగా మాట్లాడతాడు ఒక రౌడీ. రేయ్ ఎక్స్ట్రా మాట్లాడారంటే చెప్పు తెగుద్ది ఎద్దవల్లారా, అడు తప్పుకోండి, ముందు నేను వెళ్ళాలి అని సీరియస్గా అంటుంది భార్గవి. ఏంటే నోరు లెగుస్తుంది అంటూ ఆమె చేతిని పట్టుకుంటాడు ఒక రౌడీ. వదలరా, వదులు, నా చెయ్యి వదులు అంటూ ఆ రౌడీ నుంచి తన చేతిని విడిపించుకోవటానికి గింజుకుంటూ ఉంటుంది భార్గవి. వదులుతాంలే, వదలక నిన్ను మేమేం చేసుకుంటాం, మా పని అయిపోయిన తర్వాత నిన్ను ఖచ్చితంగా వదిలిపెడతాం అంటూ ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. దూరం నుండి ఇదంతా గమనిస్తూ ఉన్న చరణ్, వీడేంటి భార్గవి చేతిని పట్టుకున్నాడు, నేను వాళ్లకు ఆ విషయం చెప్పనే లేదు కదా, ఇప్పుడు నేను రంగంలోనికి దిగి వాళ్ళని కొట్టి భార్గవి ముందు హీరో అవ్వాలి అనుకుని వాళ్ళ ముందుకు వెళ్ళాలి అనుకుంటాడు. కానీ తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా అప్పుడే అటుగా వెళ్తున్న భార్గవ్ అక్కడ భార్గవిని చూసి అక్కడికి వచ్చాడు. ఆ రౌడీలను చూసిన భయంతో ఉన్న భార్గవి భార్గవ్ని చూసిన వెంటనే ధైర్యం రావటంతో, ప్లీజ్ హెల్ప్ మీ, వీళ్ళెవరో నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, నా కారు కూడా డ్యామేజ్ చేసేశారు అని భార్గవ్కి చెప్తుంది. అవునా అంటూ కారు వైపు చూసి, అమ్మా కారు బాగానే డ్యామేజ్ అయ్యింది, అయినా ఏంట్రా ఏం చేస్తున్నారు అంటూ చాలా కూల్గా తన బైక్కి ఆనుకొని క్రాస్ లెగ్స్తో నిలబడి అడుగుతాడు. రేయ్ ఎవడ్రా నువ్వు, వెళ్ళిక్కడి నుంచి, మా పని మేము చాలా బిజీగా ఉన్నాం, వచ్చి డిస్టర్బ్ చేయొద్దు అంటూ ఒక రౌడీ భార్గవ్ దగ్గరకు వస్తాడు. ఏంటి బాస్ అలా మీదకు వస్తున్నావు, నేనేమైనా నిన్ను అన్నానా ఏంటి, జస్ట్ ఏం చేస్తున్నారు అని అడిగాను, ఏదైనా కావాలి అంటే నేను కూడా మీకు హెల్ప్ చేద్దామని, అమ్మాయి చూడటానికి చాలా బాగుంది కదా అని భార్గవి వైపు చూసి కన్ను కొడుతూ.